భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రకటించినటువంటి జాతీయ పార్టీ ప్రకటించిన నేపథ్యంలో పాలమూరు జిల్లా ప్రజల తరఫున, నా తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అమిత్ షా గారికి, అదేవిధంగా పార్లమెంటు బోర్డు సభ్యులకు అందరికీ కూడా, మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి, మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అభ్యర్థిత్వాన్ని మరి ఈరోజు ప్రకటించినటువంటి నేపథ్యంలో హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పాలమూరు ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా మళ్ళీ మూడవసారి ఎన్నిక కాబోతున్నారు. మూడవసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యేది ఖాయం. సో తెలంగాణ నుంచి కూడా అత్యధికంగా సీట్లు 12 నుంచి 15 సీట్లు తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి వచ్చేది కూడా ఖాయం. దాంట్లో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం కూడా నరేంద్ర మోదీ గారికి బహుమతిగా ఇక్కడ నుంచి గెలిచి అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.